హలో అండి, అందరికీ నమస్కారం. మొన్న మా చెల్లి చేప పంపింది అన్నాను కదండి, అది ఇద్దరు ఇద్దరు వెళ్ళి అమలాపురం నుంచి తెచ్చారండి. బాగోదు కదండి వాళ్ళిద్దరికి, మొత్తం 3 బాటాలు వేయమని నేను పంపించానండి బయటకి, మార్కెట్కి పంపించాను. మార్కెట్ అది ఏమి ఉండదండి మాకు, పంపించాను. ఎక్కడ కొట్టించారమని కొట్టించుకొచ్చాడండి ఒక అబ్బాయి. శుభ్రంగా 3 ఆటాలు వేసాక ఇలా మూడు మూడు ముక్కలు వచ్చినాయండి. తలకాయ అయితే నేను తీసుకున్నాను. కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకుని చేసుకుని, కాకపోతేనండి ఈ 3 ముక్కల్లో 2 ముక్కలు ఏం కాదండి, 3 ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. మా పెద్ద కొడుకు వస్తాడేమో ఫ్రై చేయొచ్చు అనేసి. ఈ చేప ఏం చేప అనుకుంటున్నారు? శీలావతి అండి. దీని పేరు శీలావతి చేప. కొంటే ఇంచుమించు 400 రూపాయలు ఉంటుందండి చేప. 400-500 ఉంటుందండి చేప. కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేసుకునండి, 4 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు అండి, 4 ఉల్లిపాయలు వేసుకుని, అదే అంత చేపకి ఉల్లిపాయలు అయితే అర కేజీ ఉల్లిపాయలు అవుతాయండి. నేను ఒక్కదాన్ని ఏం చేసుకుంటానండి ఆ చేప అంతాను. అందుకే వెళ్ళిన వాళ్ళు ఇద్దరికి ఇచ్చేసండి. ఏదో 4 ముక్కలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అండి ఈ 4 ముక్కలు కూడా ఎక్కువైపోతాయని 3 ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలాగా కుమ్ముకుంటేనండి కూర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వెంటనే ఎల్లుల్లిపాయలు వేసి కుమ్ముకుంటే, ధనియాల జీలకర్ర పొడి వేసుకుని కుమ్మేసుకొచ్చండి, పొడి ఉందనేసి ఇలా కుమ్ముకున్నానండి. అలాగే తీసుకున్న తర్వాత అండి, ఉల్లిపాయ తీసుకున్న తర్వాత గ్యాస్ మీద నూనె వేసి 4 పచ్చిమిరపకాయలు వేసి, కొద్ది కొత్తిమీర వేసి, కరివేపాకు వేసి, ఉల్లిపాయ గుజ్జు అది శుభ్రంగా వేయించేసుకునండి. వేయించేసుకున్న తర్వాత అండి, కాకపోతే కూర అయితేనండి ఉన్నదండి. మరి నేను ఎప్పుడూ తినలేదండి తలకాయ, ఈ మధ్యనే తింటున్నానండి తలకాయ. ఆ తలకాయ మా అమ్మ అండి తలకాయే తినేదండి. ఇంకో విషయం తెలుసండి, చేపల్లో తలకాయ ఒక్కసారి తిని చూడండి, మళ్ళీ వదిలిపెట్టరండి మీరు, అంత బాగుంటుందండి తల, చేప తల. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. కాకపోతే వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తేనే కదా అర్థమవుతుందండి. చూసి మాత్రం లైక్ చేయండి. అలాగే కొద్దిగా నీళ్ళు వేసుకునండి. ఉప్పు కారం అయ్యి నేను అన్నీ సరిపడగా వేసుకుంటానండి, వచ్చాయమ్మని సరిపోతాయి. అలాగే చింతపండు గుజ్జు పిండుకునండి, దాంట్లో 2 బెండకాయలండి ముక్కలుగా కోసుకుని తగిలించుకుంటే ఉంటుందండి. పులస చేపల పులుసు సరిపోదండి, అంత బాగుంటుందండి. ఒక్క 2-3 నిమిషాలు ఉడికించుకుని దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకున్నాం అనుకోండి, వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి. అయ్యి బాబోయ్, మీరు ఈ లొకాలిటీలో ఎక్కడన్నా ఉంటే మా ఇంటికి వచ్చేయండి, భోజనం పెట్టేస్తాను.
తలకాయ వేసుకున్నాను చూసారా, వివాహ భోజనంబు అంట తినేస్తున్నానండి తలకాయ. వేడి వేడి అన్నంలో వేడి వేడి పులుసు వేసుకుంటే తింటే ఉంటుందండి, అదిరిపోద్దండి బాబా. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మళ్ళీ మీకు విషయం తెలుసండి, నేను ఒక్కదాన్ని చూడలేక ఒక అమ్మని పిలిచానండి. ఆ అమ్మ నేను తింటున్నాం. ఆ అమ్మ అండి మా సూర్యకాంతం గారికి అంటే మా అత్తగారికి హైకోర్టులో ఉన్నప్పుడు ఎంతో పనిచేసిందంటండి. నాకు ఆవిడంటే చాలా జాలి, చాలా ఇష్టం కూడానండి. మనం మనుషుల్ని ఇష్టపడాలండి, ఎవరినైనా సరే ప్రేమించాలి. ఎలా ఉన్నా సరే మనం ప్రేమగా చూడాలండి, ప్రేమగా మాట్లాడాలి, ద్వేషించకూడదు ఎవరినైనా. మనకి అన్యాయం చేసినా కూడా ద్వేషించకూడదు. ఆ దేవుడు తప్పకుండా చూస్తాడండి. వీళ్ళు మనకు అన్యాయం చేశారు కదా అని అనుకుంటాం. అన్యాయం చేసిన వాళ్ళని కూడా మంచిగానే మాట్లాడాలి, మంచిగానే చూడాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.